Paduta teeyaga చల్లగా.
స్వాగతం Sampath.
Thank you sir.
తను ఎంపిక చేసుకున్న పాట veturi sundararama murthy గారి రచన, rajan nagendra గారి సంగీతం, సుశీలమ్మ గారితో కలిసి బాలుడు పాడిన పాట Nagamalli సినిమా నుంచి Nagamallivo. శుభం శుభం శుభం.
Thank you sir.
Nagamallivo తీగమల్లివో నీవే రాజకుమారి, Nagamallivo తీగమల్లివో నీవే రాజకుమారి. నవ్వులో యౌవనం పువ్వులై విరియగా ఏది ఇంకొకసారి నవ్వవే చంద్ర చకోరి. నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి, నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి. రాకతో జీవనం రాగమై పలుకగా ఏది ఇంకొకసారి ముద్దుల మోహన మురళి. నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి. మిన్నల్లే పాడు చానల్లే ఆడు రసధునివై నీవు నాలోనా, ఊగాలి రాగడోలా నీలో నాదాలు ఎన్నో విన్నాను పరువపు వేణువులీ వేళ, నువ్వే నా రాసలీలా మేను వేణువై నిను వరించగా అలికిన అందెల సందడిలో నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి. నాగమల్లివో తీగమల్లివో నీవే రాజకుమారి. రాకతో జీవనం రాగమై పలుకగా ఏది ఇంకొకసారి ముద్దుల మోహన మురళి. నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి. నువ్వే నా నవ్వే నా తోడు కలిసిన కాపురమీ వేళ, కావాలి నవ్యహేళ. నీలో అందాలు ఎన్నో గ్రంథాలు చదివిన వాడను ఈ వేళ, నువ్వే నా కావ్యమాల. పువ్వు పువ్వు నా పులకరింతలే విరిసెను మన చిరునవ్వులలో. Nagamallivo తీగమల్లివో నీవే రాజకుమారి, నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి. నవ్వులో యౌవనం పువ్వులై విరియగా ఏది ఇంకొకసారి నవ్వవే చంద్ర చకోరి. నాగమల్లినో తీగమల్లినో నీదే రాజకుమారి, నీవే రాజకుమారి, నీదే రాజకుమారి, నీవే రాజకుమారి, నీదే రాజకుమారి.
కనిపించినంత వినిపించినంత సులభమైన పాట కాదు ఇది. రేవతిలో అసలు తీసుకొని చేయడమే ఒక గమ్మత్తైన ప్రయోగం చేశారు rajan nagendra గారు. టిపికల్ వాళ్ళ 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 బాణి. పంతులమ్మల పాట గుర్తు చేస్తూ మానస వీణ గుర్తు చేస్తారు. ఆ రాగాన్ని వాళ్ళు కన్నడంలో కూడా చాలా అద్భుతమైన పాటలు చేశారు. అవన్నీ పాడే భాగ్యం నాకు దొరికింది. Two three corrections where pitching was little problematic. వీణల్లే పాడు జాణల్లే ఆడు రసధునివై నీవు నాలోన ఊగాలి రాగడోల. ఆ ప్లేస్ వస్తున్నప్పుడు కొంచెం పిచ్చింగ్ చూసుకోండి. ఎలా ఎలా పాడుతున్నారు అది?
మిన్నల్లే పాడు జానల్లే ఆడు రసధు.
అది మిన్నల్లే కాదు, వీణల్లే పాడే ఉండి ఉండాలి అది బహుశా.
సారీ సార్, అది వీణల్లే.
అది వీణల్లే పాడు జాణల్లే ఆడు. ఓకే,
వీణల్లే పాడు జానల్లే ఆడు రసధునివై నీవు నాలోనా ఊగాలి రాగడోలా.
ఊగాలి రాగడోలు ఇప్పుడు కరెక్ట్గా పాడారు. But the general tongue is one eighth of a note slightly sharp, slightly sharp pitching wise. You have a beautiful voice, that is one advantage you have got.
Thank you sir, thank you so much.
But
Sampath, మీరు మీకు స్వర సంపద ఉన్నా సాహిత్య సంపద కూడా మీరు పెంచుకోవాలి. బాలుగారు అన్నట్టుగా మీరు తప్పు పాడితే పాపం కవిని తప్పు పట్టుకునే ప్రమాదం ఉంది కాబట్టి అందుకే వర్ధమాన గాయని గాయకులంతా చక్కగా సాహిత్యాన్ని పలికే అలవాటు చేసుకోవాలి.
అవును అవును.
paduta teeyaga చల్లగా.